ఫ్రెండ్స్ చూడండి, State Bank of India లో డబ్బులు డిపాజిట్ చేయాలంటే వోచర్ అయితే ఎలా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది డిపాజిట్ చేసే వోచర్ అనమాట. దీన్ని ఫస్ట్ ఎలా రాయాలంటే చూడండి, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ఇది ఆఫ్ వచ్చేసి ఈ ఆఫ్ మనకి డబ్బులు వేసిన తర్వాత స్టాంపులు వేసి సంతకాలు చేసి ఈ ఆఫ్ స్లిప్ అయితే మనకి ఇస్తారు. ఈ స్లిప్ అయితే కనుక వాళ్ళు ఉంచుకుంటారు. ఫస్ట్ ఇటు రెండు పక్కల ఎలా రాయాలో నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. సపోజ్ ఇవాళ ఫస్ట్ డేట్ వేసుకోండి ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసి పదిహేనో తారీఖు వేసుకోండి ఫ్రెండ్స్. నెల వచ్చేసి తొమ్మిదో నెల ఇరవై నాలుగో సంవత్సరం. అలాగే ఇది అకౌంట్ నెంబర్ ఫ్రెండ్స్, ఇక్కడ అకౌంట్ నెంబర్ రాయాలన్నమాట. అంటే పదకొండు నెంబర్లు ఉంటాయి చూడండి. అంటే నేను ఏదో ఒక నెంబర్ మామూలుగా సీరో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అలాగే ఒకటి రెండు వేసేయండి. పదకొండు డిజిట్స్ ఇలా ఉంటాయి. అయితే ఈ అకౌంట్ ఎవరి పేరు అనేది ఇక్కడ పేరు రాయండి, నేమ్. ఈ నేమ్ అని ఉన్న కాడ పేరు రాయాలి. సపోజ్ నా పేరు రాస్తున్నా చూడండి, ఇంటి పేరుతో సహా పూర్తిగా రాయాలి, ఉట్టి రామాంజనేయులు. చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. కొత్తగా బ్యాంకు వెళ్ళే వారికి చాలా ఈజీగా ఈ వీడియో చూస్తా అయితే రాసుకోవచ్చు. ఒక నేనే పదివేలు డిపాజిట్ చేద్దాం అనుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఒక పదివేలు అని ఇలా అక్కడ రాయాలి. ఇక్కడ రూపీస్ ఇన్ వర్డ్స్ అంటే తెలుగులో రాయాలి ఫ్రెండ్స్. ఇక్కడ వర్డ్స్లో అంటే నీకు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, మీరు ఎలాగైనా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఇక్కడ వర్డ్స్లో అంటే పదాల్లో రాయాలి. చూడండి ఫ్రెండ్స్, పదివేల రూపాయలు. మీరు ఇంగ్లీష్ వచ్చిన వారైతే అసలు ఈ వోచర్ రాయటం అయితే మీకు ఈజీగా తెలిసింది. అందుకు చదువు అటుగా ఒక నాలుగైదు చదువుకున్న, ఒక టెన్త్ వరకు చదువుకున్న, కొత్తగా బ్యాంకుకి వెళ్ళిన వారికైనా కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే ఇది చేయటం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా అమౌంట్ పదివేలు వేసేయండి. ఇక్కడ కూడా టోటల్ అమౌంట్ పదివేలు వేసేయండి. నెక్స్ట్ ఈ ఇటువైపు రాయటం అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ స్లిప్ అనమాట. ఇది మెయిన్ బ్యాంకు వారికి ఇది కరెక్ట్గా అయితే రాసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, డేట్ వచ్చేసి సేమ్ అటు అలా వేసినా ఇటు కూడా సేమ్ ఎలా అయితే డేట్ వేసేయాలి. అలాగే ఇది అకౌంట్ నెంబర్ చూడండి ఫ్రెండ్స్, బాగా అర్థంగా గమనించండి. ఇక్కడ అకౌంట్ నెంబర్ సేమ్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఒకటి రెండు, ఇది అకౌంట్ నెంబర్ సేమ్ అట్లాగే పేరు రాసేయండి. ఇక్కడ కూడా ఇక్కడ వర్డ్స్లో అంటే పదాల్లో రాయండి ఫ్రెండ్స్, అంకెల్లో పదివేల రూపాయలు అక్షరాలు అన్నమాట. ఈ పదివేల రూపాయలు అనేది వర్డ్స్ అంటే అక్షరాల ఎంత అని రాయాలి. సేమ్ ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, మనం పదివేలు డిపాజిట్ చేస్తున్నాం అని రాసుకున్నాం కదా, ఇక్కడ కూడా పదివేలు రాయాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఏ నోట్లు ఉన్నాయి, ఎనామినేషన్ అని చూడు, క్యాష్ డిపాజిట్. ఇక్కడ ఎనామినేషన్ ఏం రాయాలో మన దగ్గర అంటే ఏ నోట్లు ఉన్నాయి, ఎన్ని ఎన్ని నోట్లు ఎన్ని ఉన్నాయి, ఈ పదివేలు రాయటానికి అనేది ఎన్ని నోట్లు ఉన్నాయని మనం చూసుకుందాం. మన దగ్గర అన్ని ఐదు వందల రూపాయల నోట్లు కనుక ఉన్నట్టయితే ఇరవై నోట్లు రాయాలి, పదివేలకి ఇరవై నోట్లు. అప్పుడు ఇక్కడ పదివేలు ఫ్రెండ్స్. వేరే ఇక్కడ చిల్లర ఇక్కడ ఈ వీటిలో ఏ నోట్లు ఉన్నా ఇక్కడ మీ దగ్గర ఎన్ని నోట్లు అయితే రాసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇది. ఒక్కసారి చూస్తే ప్రాసెస్ పూర్తి క్లియర్గా అయితే అర్థమైపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ డేటు, అలాగే అకౌంట్ నెంబరు, అలాగే పేరు, ఇక్కడ అమౌంట్ అక్షరాల అంకెలలో, ఇక్కడేమో అక్షరాల్లో, ఇక్కడ టోటలు. అలాగే ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్, డేటు, అకౌంట్ నెంబరు, పేరు, అక్షరాలలో, ఇక్కడ డిపాజిట్, అలాగే ఇక్కడ ఇనామినేషన్ అంటే నోట్లు మన దగ్గర ఏమున్నది. లాస్ట్గా మీ సంతకం చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ సిగ్నేచర్ అన్న కాడ మీ సంతకం చేసేయండి. ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.